భక్తి ఉండడం మంచిదే, కానీ మూర్ఖత్వపు భక్తి ఉండడం మాత్రం అస్సలు మంచిది కాదు. మొన్న నాగుల చవితి కదండి. సంప్రదాయానుసారంగా ఎంతోమంది భక్తి శ్రద్ధలతో పుట్టకు పాలు పోస్తారు. కానీ కొందరైతే గుడ్లు కూడా వేస్తున్నారు. అది చాలా తప్పండి. పాము తినేవన్నీ పుట్టలో వేయాలంటే కప్పలు, ఎలుకలు కూడా వేస్తారేమో ఇలాంటి వాళ్ళు. పాలు పోసినాక శుభ్రం కూడా చేయరు కనీసం. ఇదే నార్త్ ఇండియాలో అయితే కేవలం శివలింగానికి మాత్రమే పాలాభిషేకం చేస్తారు. పాలు పోసే ముందు, పాలు పోసిన తర్వాత నీళ్లతో శుభ్రం చేసి పసుపు, కుంకుమ, బొట్లు పెట్టాకే పూజ చేస్తారు. పాలు పోసిన తర్వాత శుభ్రం చేస్తున్న ఇలాంటి పెద్దవాళ్ళు క్రమంగా తగ్గుతున్నారు. అసలు ఎవరో శుభ్రం చేయడం కాదు, మనమే నీట్గా ఉంచితే ఇలాంటి దుస్థితి రాదు. లేనిపోని చెత్తంతా తీసుకొచ్చి పుట్టల మీద, ఇంకా దేవుళ్ళ విగ్రహాల మీద వేసే కంటే మనమే శుభ్రం చేస్తూ ఎప్పటికప్పుడు నీట్గా ఉంచితే బాగుంటుందని నా ఉద్దేశం. మీరు.